హ్మ్.
అదే సందర్భంలో వాలంటీర్ వ్యవస్థకు సంబంధించినటువంటి లోపాలు సరిచేస్తామని చెప్తున్నారు.
హ్మ్.
కానీ వాలంటీర్ వ్యవస్థని మార్చి కొత్త వాలంటీర్లను పెడతారా?
హ్మ్.
పెట్టి వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ చేస్తే పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళే ఉండాలని రూల్ ఏం లేదు కదా, కొత్త వాళ్ళు వచ్చైనా సరే ఉండొచ్చు, అదైతే ప్రాబ్లం లేదు.
హ్మ్. వీళ్ళ వాళ్ళని పెట్టుకోవచ్చు. హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ తీసేస్తే వీళ్ళ ద్వారా సేవలు అందిస్తే ప్రాబ్లం ఏం లేదు, సేవలు సరిగ్గా అందితే.
సెక్రటేరియట్ సెక్రటేరియట్ ఉద్యోగుల ద్వారా. హ్మ్.
అది ఎంతవరకు సాధ్యం అన్నటువంటిది ఓ 2 నెలలు పోతే కానీ తెలియదు.
హ్మ్.
అది
వీళ్ళతో అవుతదా? లేదా అనేది. jagan మార్కున్న వ్యవస్థలు, jagan వచ్చిన తర్వాత కొత్తగా ఏర్పడిన వ్యవస్థలు ఇవే. సచివాలయం ఒకటి, వాలంటీర్ వ్యవస్థ ఒకటి, దానికి తోడు ఇంటింటికి రేషన్ సరుకులు పంపిణీ. మొన్న గుమ్మడి సంధ్యారాణి గారు మాట్లాడుతూ అసలు ఇంటింటికి ఉండవు, మీరు వచ్చి తీసుకోవాల్సిందే, మళ్ళీ రేషన్ షాపులను మేము రీఓపెన్ చేస్తున్నాము, అక్కడికే తీసుకురావాలి. అది పెద్ద ఎదురు దెబ్బ అవుదా? అదంటే అది కూడా అలవాటు అయిపోయింది కదా.
చూడాలి. అది వాస్తవంగా అయితే కనుక పబ్లిక్ అయితే అది బెనిఫిట్.
ఏది ఇంటికి ఇవ్వడం.
వీళ్ళు ఇది ఇంటికి రావడం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటున్నారు దాన్ని, అదేదో రేషన్ షాప్ దగ్గర అయితే, డీలర్ దగ్గర అయితే నెల రోజులు ఎప్పుడైనా తీసుకోవచ్చు దీని దగ్గర అన్నటువంటిది.
రేషన్. అవును. హ్మ్.
రేషన్ డీలర్లు కావాలన్నటువంటిది కోరిక ఉంది.
హ్మ్.
బేసిక్గా పబ్లిక్ అయితే ఇది బెనిఫిట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా ఇంతకుముందు రేషన్ డీలర్లు తింటారనే మాట బదులు ఇప్పుడు వీళ్ళు తింటున్నారు అన్నటువంటి ప్రచారం నడుస్తుంది వెహికల్స్ వాళ్ళది.
హ్మ్. ఇది వెహికల్స్ వాళ్ళది. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ వీళ్ళకి వచ్చే ఆదాయం పోతుంది, మళ్ళీ వాళ్ళ ఆదాయం వస్తుంది, మంచిదే.
హ్మ్.
డీలర్లకు కమిషన్ పెంచి వాళ్ళకి కనుక ఇప్పుడు కమిషనే వాళ్ళకి పెద్ద సమస్య.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి 2,500, 5,000 రూపాయలు మ్యాక్సిమం 10,000 లోపే ఉంది వాళ్ళకి నెల సంపాదన డీలర్కి, జీతం పరంగా కమిషన్ పరంగా వచ్చేది.
జీతం. హ్మ్. హ్మ్. డీలర్‌కా? ఆ! కమిషను. హ్మ్.
దానికి తోడు వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి, ఏదన్నా కొనడానికి డబ్బులు వాళ్ళే తెచ్చి పెట్టుబడి పెట్టాలి.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఇప్పుడు మన ఫుడ్ కార్పొరేషన్ దీని నుంచి తీసుకుంటారు కదా, సివిల్ సప్లై తీసుకునేటప్పుడు ఆ డబ్బులు వాళ్ళే పెట్టుబడి పెట్టాలి.
హ్మ్. సివిల్ సప్లైస్ నుంచి. హ్మ్.
ముందు డబ్బులు ఇచ్చే సరుకు ఇచ్చేసేసి డబ్బులు తీసుకోదు గవర్నమెంట్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డబ్బులు కట్టాకనే సరుకు.